నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరులో ప్రముఖ పౌరాణిక రంగస్థల హార్మోనిస్ట్ కళాకారుడు నాగరాజు సతీమణి అరుణమ్మ సంతాప సభ జరిగింది. ఈ సందర్భంగా అరుణమ్మ చిత్రపటానికి కళాకారులు నివాళులర్పించారు. అనంతరం పలువురు కళాకారులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నమాచార్యుల ప్రాజెక్టు హరిదాసు, దుర్గాప్రసాద్, నాగరాజు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోవడం ఇది మాట్లాడిపోయి పని చేసుకునేది ఏదైనా చెప్తుండేది మీ జనం దగ్గర పోయినా ఇటు మాట్లాడినట్టు మా రాజు బాబు దగ్గర పోయినా మీ మామ మామ ఇట్లా మాట్లాడిన అంటూ ఉంటారు. ఇవన్నీ చూస్తుంటే కళ్ళ ముందు జరిగినట్టే ఉంది, అంటే సినిమాలాగానే అయిపోయింది. ఒక సంకీర్తన కోరు.
పిలిపించి ఒక అద్భుతమైన ఒక అమ్మాయిని నాకు ఇచ్చింది. ఆ భారత్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయమ్మ తరఫున నేను ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాను.
జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము?
పరమేశ్వరుని సన్నిధికి చేరుకున్నారు. వారు నిత్యం ఆరాధించేటటువంటి పరమేశ్వరుని యొక్క అనుజ్ఞతో ఆ పరమేశ్వరుని చేరుకున్నారు. జాతస్య మరణం ధ్రువం అంటారు. పుట్టినటువంటి ప్రతి జీవి కూడా ఏనాటికైనా మరణించాల్సిందే. ఎందుకంటే దీన్ని ఎవరు కూడా తప్పించలేరు. కాబట్టి.
ఇటువంటి కార్యక్రమం జరుగుతుందని ఎవరూ కూడా కలలో ఊహించలేదు. అసలు ఈ వయసులో ఆమె అలా అయిపోతుందని ఎవరు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మానవ జన్మ అనేది చాలా ఉన్నతమైనది, మిగతా జీవుల కంటే కూడా ఒక ఉన్నతమైనటువంటిది. కాబట్టి ఈ సమాజంలో బ్రతికినంత కాలము ఎలా బ్రతికేము అన్నది కాదు, చనిపోయిన తర్వాత ఒక మంచి వ్యక్తి చనిపోయినాడు అని చెప్పి నలుగురు కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ జన్మకి సార్థకత ఉంటుంది. పోయినారా సగం చనిపోయిందా అని అంటే అంతకన్నా దరిద్రం ఉండదు. ఎంత డబ్బు సంపాదించినా ఏ ప్రయోజనం ఉండదు. అందరి నోట మంచి అనిపించుకున్నటువంటి మన అరుణమ్మ గారికి ఈరోజు మనము ఈ విధంగా చేస్తున్నామంటే చాలా బాధగా ఉంది అందరికీ కూడా. అందరి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి, మనసు నిండా ఆవేదన, బాధ. ప్రధానంగా నేను మన కోటేశ్వరరావు గారితో స్నేహం చేసినప్పుడు మా మధ్య ఉన్నటువంటి అనుబంధం, ఏమి కష్టం వచ్చినా ఏమి అన్నా ఇట్లా జరిగిందన్న, నేను చూడడానికి చిన్నవాళ్ళగా ఉన్న యాభై ఒక్క సంవత్సరాలు, అదే ఆయన గారిని మేము మిత్రమా అని పిలుస్తాం. మంచి మిత్రుడు, ఎవరికి కూడా అన్యాయం చేయాలనుకునేటువంటి మనస్తత్వం కాదు. అటువంటి వ్యక్తితో స్నేహం చేయడం మాకు ఎలా అదృష్టంగా భావిస్తున్నాము. అయితే వాళ్ళ నాన్నగారు హాస్పిటల్లో ఉన్నారు. అప్పుడు హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఆమె పాపం మూడు అవుతున్నా కానీ అన్నం తినలేదు. ఇదేంది ఈ టైం ఏంది, ఆమె వయసు ఏంది అని అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసి, ముందమ్మా నువ్వు ఎందుకు వెళ్ళిపో, ముందు ఫస్ట్ నువ్వు భోజనం చెయ్యి అని చెప్పి ఆమెను ఆయన కోటేశ్వరరావు అసలు తట్టుకోలేకపోయినాడు. మూడు గంటల దాకా భోజనం చేయకపోతే నువ్వు ఎలా ఉంటావు, ఏంది పరిస్థితి, ఆమె కాలు బాగలేదు. చిన్నగా ఆటో మాట్లాడించి ఇంటికి పంపించిన. అమ్మ నువ్వు అక్కడ భుజిభుజులు పోవద్దు, నువ్వు అక్కడ వండి పెట్టేవాళ్ళు, ఇప్పుడు నువ్వు వండుకోవడం కష్టం, ఇంటికి పో, మన ఇంటికి, ఇక్కడ తినేసి అని చెప్పి ఆయన.